హాయ్ అండి, welcome back my channel. అందరికీ నమస్తే. ఈరోజైతే నేను సండే వీడియో అండి ఇది. సండే అయితే నేను బగారరైస్ చికెన్ కర్రీ అనేది చేశాను. ఇది చాలా టేస్టీగా చాలా బాగా కుదిరిందండి. అందుకే ఈ వీడియో మీకు ఫుల్ రెసిపీ అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు చూసి చేసుకొని మీ ఫ్యామిలీకి అందరికీ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నేనైతే 3 గ్లాసులు రైస్ అండి ఇది. ఇదైతే హాఫ్ కేజీ చికెన్ గ్రేవీ అండి. ఈ గ్రేవీ కానీ చాలా బాగా కుదిరిందండి. ఇవి రెండు ఎలా చేయాలో ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా చికెన్ కర్రీ గురించి అండి. చికెన్ అయితే హాఫ్ కేజీ తీసి బాగా కడిగి పెట్టుకున్నాను. అందులోనే కొంచెం ఉప్పు పసుపు అనేది వేసానండి. ఇలా కలిపి పెట్టుకోవటం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మసాలా అనేది రెడీ చేసుకోవాలండి. 1 టీ స్పూన్ ధనియాలు, లవంగ చెక్క, అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి కొంచెం అండి. ఇది మొత్తం ఫైన్ పేస్ట్ అయ్యాక ఆయిల్ అనేది పెట్టుకొని 2 ఆనియన్స్ అనేది వేసానండి నేను. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయిన తర్వాత ఈ పేస్ట్, మసాలా పేస్ట్ అనేది బాగా ఫైన్గా చేసుకోవాలండి. ఇదంతా పచ్చి మసాలానేనండి. ఇది బాగా వేయించుకోవాలండి. మసాలా అనేది హాఫ్ వేగినా కానీ ప్రాసెస్ అండి ఇదంతా. హాఫ్ టు హాఫ్ టు వేయించుకుంటూ ఉండాలి. ఈ మసాలాలోనే 1 టీ స్పూన్ కారం అనేది వేసాను. పసుపు అనేది ఆల్రెడీ చికెన్లో ఉందండి. ఉప్పు పసుపు అనేది చికెన్లో వేసి కలిపి పెట్టుకున్నాం కాబట్టి. నేనైతే 2 మిర్చి, 2 టమోటాలు అనేది వేసానండి. టమోటాలు ఎక్కువ ఏమి వేయాల్సిన అవసరం ఉండదు గ్రేవీలో అయితే. ఇలా హాఫ్ మగ్గాక టమోటాలన్నీ ఉడికాకే చికెన్ అనేది వేసుకోవాలండి. చికెన్లో వాటర్ అనేది వేయకూడదు. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు వాటర్ అనేది ఏం వేయాల్సిన అవసరం లేదండి. అయితే మీడియం మంట మీదే ఈ మసాలాలోనే చికెన్ అనేది ఉడికితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వాటర్ అనేది ఆల్మోస్ట్ చికెన్లోనే వచ్చేస్తాయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటద్ది. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై మంట మీద అయితే చేయకూడదు. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు చికెన్ అనేది 80% అనేది ఉడికిపోద్దండి ఆల్మోస్ట్. మనకి ఎలా తెలుస్తుంది అంటే బోన్ అనేది సపరేట్గా వస్తుంది మీట్ నుంచి, అంటే మాంసం నుంచి బోన్ అనేది సపరేట్గా ఉంటుందండి. ఇలా ఉన్నప్పుడు ఉడికినట్టేను. ఇప్పుడు వాటర్ అనేది పోసుకోవాలండి. మనకి ఎంత వాటర్ కావాలనేది ఇప్పుడే పోసుకోవాలండి.
నేనైతే కొంచెం థిక్గానే చేస్తున్నాను గ్రేవీ అనేది, మరి అంత పల్చగా అయితే మా ఇంట్లో తినరండి. మీరు ఎంత వాటర్ కావాలన్నా వేసుకోవచ్చు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా అండి. ఇది ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి. నేనైతే ఏ రెసిపీలో అయినా చికెన్ రెసిపీలో కంపల్సరీగా కసూరి మేతి అనేది వేస్తానండి. ఇది వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేయాలండి. గ్రేవీ అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. గ్రేవీ అయితే ఇలా ఆయిల్ వస్తే అయిపోయినట్టేనండి. ఇలా గ్రేవీ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బగారా రైస్కి నెక్స్ట్ ప్రిపరేషన్ అనేది చేసుకోవాలండి. గ్రేవీ చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇప్పుడైతే బగారా రైస్కి సరిపడా ఆయిల్ అండి. ఆయిల్ అయితే ఎక్కువ ఏం పోసుకోవాల్సిన అవసరం ఉండదు బగారా రైస్కి. నేనైతే పట్టా, మొగ్గ, ఇలాచీ అనేది తీసుకున్నానండి. 6 పట్టా, 6 మొగ్గ, 3 వచ్చి ఇలాచీ అనేది తీసుకున్నాను. ఇది 3 ఆనియన్స్ అండి. అంటే నేను 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను కాబట్టి సరిపోతాయండి. ఈ ఆనియన్స్ అనేది బాగా బ్రౌన్గా వేగాలండి. ఈ ఆనియన్స్ వేగే దాంట్లోనే ఇప్పుడైతే 3 స్పూన్లు ఉంటాయండి అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లే వేసాను. బగారా రైస్కి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది వేగుతున్నప్పుడే ధనియాల పొడి కానీ ఇప్పుడే వేసుకోవాలండి. మసాలా వేగేటప్పుడే 3 మిర్చి, ధనియాల పొడి కానీ 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. 1 టీ స్పూన్ కారం, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి 3 టమోటాలండి, మీడియం సైజు. ఇప్పుడే ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే మసాలా అనేది బాగా వేగుతుంది, అడుగంటదు ఉప్పు వేస్తే. ఈ టమోటాలు అనేది చాలా బాగా మగ్గాలండి. టమోటాలు బాగా మెత్తగా ఉడికితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే కొంచెం పెరుగు వేసానండి. బగారా రైస్లో పెరుగు అనేది వేయరు, కానీ నేనైతే అరదబ్బ నిమ్మకాయ పెరుగు అనేది వేసానండి. ఎందుకంటే రైస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది పెరుగు అనేది కొంచెం వేసుకుంటే. ఈ మసాలా అయితే బాగా ఉడికిన తర్వాతే వాటర్ అనేది వేసుకోవాలండి. మెయిన్ ఈ మసాలాలోనే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మసాలా పచ్చిగా ఉంటే రైస్ అనేది అంత బాగుండదండి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మసాలా వేయించుకోవాలండి.
ఇప్పుడైతే నేనైతే 1 గ్లాస్కి 2 గ్లాస్ లెక్కన నేను నీళ్ళు అయితే, మా అయితే పాత బియ్యం అండి, అందుకే ఒక గ్లాస్కి 2 గ్లాసుల లెక్కన వాటర్ అనేది పోసాను నేను. ఈ వాటర్ బాగా బాయిల్ వచ్చిన తర్వాతే రైస్ అనేది వేసుకోవాలండి. నేనైతే స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాను బాగా జల్లెడ దాంట్లో వేసి. వాటర్ అనేది అస్సలు పడకూడదండి రైస్లో నుంచి. అయితే బాయిల్ వచ్చిన తర్వాతే రైస్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇదైతే రైస్ వేసాక ఇప్పుడే కలపాలండి, 2 సార్లే కలపాలి. ఎక్కువ సార్లు కలిపితే అన్నం అనేది విరిగిపోద్ది, అంతగా చూసేదానికి అంత కలర్ బాగుండదండి. ఇలా దగ్గరికి వచ్చేటప్పుడు ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసేయాలి. ఇప్పుడు దమ్ ప్రాసెస్ అనేది సిమ్లోనే చేసుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టడం వల్ల అడుగంటదు, రైస్ అనేది మాడకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. వేసేసి ఒక 15 మినిట్స్ అలాగే వదిలేయాలండి. కనీసం సిమ్లోనే 15 మినిట్స్ దమ్ అనేది పెట్టుకుంటే రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎప్పుడైనా కానీ మనం ఏ బిర్యానీ కానీ బగారా రైస్ కానీ అలాగే కలపకూడదండి. కొంచెం నెయ్యి అనేది మనం వేసి కలిపితే అన్నం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అది బాగా పలుకులు పలుకులుగా వస్తుందండి. రైస్ అనేది చాలా నీట్గా బాగా వస్తుంది. టేస్ట్ కానీ పైన నెయ్యి అనేది వేస్తే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి.
సబ్స్క్రైబర్.
మీ సపోర్ట్ అనేది మా వీడియోలకి చాలా అవసరం అండి. మా ఇంట్లో అయితే అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కానీ ఈ రెసిపీ చూసి మొత్తం చేసుకొని మీరు ఎంజాయ్ చేయండి. బాయ్ అండి.